డిపార్ట్మెంట్లోనే అంటే ఆత్మహత్యలు ఆపాల్సిన పోలీస్ డిపార్ట్మెంటు, అరికట్టాల్సిన పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఏడు పోలీస్ స్టేషన్లలో స్టేషన్ హౌస్ ఆఫీసర్గా పనిచేసిన ఒక ఎస్ఐ అశ్వరావుపేట పోలీస్ స్టేషన్లో వాళ్ళ సిఐ జితేందర్ రెడ్డి, తర్వాత నలుగురు కానిస్టేబుల్ల నిరంతర వేధింపులు తాళలేక ఉన్నతాధికారులకు పోయి చెప్తే ఉన్నతాధికారులు ఎవరు పట్టించుకోకపోవడం, చివరికి ఎస్పీ గారికి పోతే ఎస్పీ గారు కూడా ఒక వారం రోజుల తర్వాత సిఐని ట్రాన్స్ఫర్ చేస్తానని చెప్పడం, బట్ దాని తర్వాత కూడా సిఐ వేధింపులు ఆగకపోవడం, అవన్నీ తాళలేక ఎవరికి చెప్పినా మరి అక్కడ ఉపశమనం దొరకక ఆదివారం నాడు మహబూబాబాద్ దగ్గరకు వచ్చి పురుగుల మందు తాగిన పరిస్థితి అనేది నిజంగా చాలా చాలా బాధగా ఉంది. నేను మరి నా పోలీస్ డిపార్ట్మెంట్లో నేను కూడా ఇరవై ఆరు సంవత్సరాలు చేసినా కానీ ఎప్పుడు కూడా ఇలాంటి కేసులు చూడలేదు. కానీ ఈ మధ్యకాలంలో పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఇలాంటి కేసులు రావడం, మరి ఎస్ఐ కానిస్టేబుల్ల మీద అత్యాచారం చేయడం, అదేవిధంగా ఒక ఎస్ఐ, అది ముఖ్యంగా దళిత సామాజిక వర్గాలకు చెందిన ఎస్ఐలు అసలు ఆ వర్గాల్లో ఉద్యోగాలకు చాలా అంటే వాళ్ళకు ఉండే ఆస్తులే ఉండవు కాబట్టి వాళ్ళు ఉద్యోగమే ఆస్తిగా భావించి రాత్రింబవళ్ళు కష్టపడి ఆ ఉద్యోగంలోకి వస్తారు. అంతా కూడా పేదరికం ఉంటుంది. అలాంటి పరిస్థితి నుంచి ఒక ఎస్ఐ వచ్చి రెండు వేల పద్నాలుగో బ్యాచ్ నుంచి ఇక్కడ చాలా గొప్పగా పనిచేస్తూ మరి చివరికి అశ్వరావుపేటలో సూసైడ్ చేసుకునే స్థాయి ఏదైతే ఉందో అది చాలా చాలా బాధాకరం. నేను అనుకుంటా అక్కడ స్థానిక సిఐ వేధింపులు, మరి సిఐ మొహం మీద కేస్ డైరీలు కూడా విసిరేసినట్టుగా కూడా చెప్తా ఉన్నారు. తర్వాత మిగతా నలుగురు కానిస్టేబుల్ కూడా ఈ ఎస్ఐ గారికి సహకరించకపోవడం వల్ల ఇంకా దిక్కు తోచని పరిస్థితుల్లో మహబూబాబాద్లో మరి ఆ విషయం తాగినట్టుగా తెలుస్తున్నది. డాక్టర్లు అయితే సీరియస్గా కృషి చేస్తున్నారు. అయితే నాకు ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి ఆయనే హోంమంత్రి అండి. సో ముఖ్యమంత్రి గారు హోంమంత్రి అయినప్పుడు ఆయనకు ఢిల్లీకి పోవడానికి పదిహేడు సార్లు ఢిల్లీ పోయినారు ముఖ్యమంత్రి గారు. మరి ఆయన హోంమంత్రి అయినప్పుడు వాళ్ళ డిపార్ట్మెంట్లో ఒక కానిస్టేబుల్, ఒక ఎస్ఐ గారు మరి చావు బతుకుల మధ్యలో ఉన్నప్పుడు వచ్చి చూడాలి కదా. ఒక డీజీపీ లేకపోతే ఇంకెవరో లేకపోతే వాళ్ళు వేరే మినిస్టర్ రావాలిగా. మరి ఈరోజు ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్, ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. తుమ్మల నాగేశ్వరరావు గారు, తర్వాత పొంగులేటి గారు, తర్వాత డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు ఉన్నారు. మరి వారిలో ఒకరన్నా వచ్చి చూడాలి కదా. వాళ్ళ వాళ్ళ జిల్లాలో ఉండే ఒక ఎస్ఐ ఆత్మహత్య ఆత్మహత్య యత్నం చేస్తే మరి వచ్చి చూడాలి కదా. ఇంతవరకు ఎవరు కూడా చూడకపోవడం కూడా నాకు చాలా చాలా ఆశ్చర్యంగా ఉన్నది. సో ఇది అంటే ఈ బేసిక్గా ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ మీద హోంమంత్రి లేడు, ముఖ్యమంత్రికి ఏమో పెద్ద ఇంట్రెస్ట్ లేదు. సో దానివల్ల డిపార్ట్మెంట్లో కింది స్థాయి అధికారులకు జరుగుతున్న అవమానాలు, మరి ముఖ్యంగా దళిత సామాజిక వర్గం, గిరిజన సామాజిక వర్గం, పేద సామాజిక వర్గాల నుంచి వచ్చిన అధికారులకు జరుగుతున్న అవమానాలు కొన్ని కనిపిస్తాయి, కొన్ని కనిపించవు. ఆ అవమానాలకు ఎవరికి చెప్పుకోవాలనో తెలుస్తలేదు.
సో ఆ పరిస్థితిలో ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. ఇంకా ప్రజల ప్రాణాలు వీళ్ళు ఏం రక్షిస్తారు? వాళ్ళ ప్రాణాలే వాళ్ళు కాపాడుకోలేకపోతున్నారు.
సార్, ఈ ఇన్సిడెంట్ జరిగి ఎన్ని రోజులు అవుతుంది సార్?
మూడు రోజులు అవుతుంది.
ఆ, మూడు రోజులు అవుతుంది. కనీసం మీరు గతంలో కూడా ఒక మహిళ పైన దాడి జ- జరిగినప్పుడు కూడా త్రీ ఫోర్ డేస్ తర్వాత బయటకు వచ్చింది. ఇప్పుడు కూడా ఒక త్రీ డేస్ అవుతున్నా కూడా ఈ వార్త ఎక్కడ కూడా బయటకు రాకుండా చేస్తున్న వైనాన్ని మీరు ఎట్లా చూస్తారు ఇదంతా?
ఎట్లా చూస్తున్నాం ఎట్లా చూస్తున్నాం అంటే ప్రభుత్వం అంతా కూడా బయటికి అంతా అందంగానే ఉంది ప్రపంచం, ఇక్కడ ఏం ప్రాబ్లం లేదని చూపించడం కోసమే ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఇలా మోతీలాల్ నాయక్ అనే అబ్బాయి గాంధీ హాస్పిటల్లో ఆమరణ నిరాహార దీక్ష, అది కూడా మీడియాలోకి రానియలేదు. అదేవిధంగా అశోక్ సార్ అని చెప్పేసి ఇంకొక నిరుద్యోగుల జేఏసీ నాయకుడు, ఒక కోచింగ్ సెంటర్, ఒక అశోక్ అనే ఒక నిరుద్యోగులకు అత్యంత ప్రీతిపాత్రమైన వ్యక్తి, అతను కూడా ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు. అతని ఇంటి చుట్టూ కూడా పోలీసులు ఉన్నారు. ఆ విషయాన్ని కూడా బయటికి రానివ్వడం లేదు. మాలాంటి వాళ్ళు పోతే వెనక్కి తిప్పి పంపిస్తున్నారు, లేకపోతే పోలీస్ స్టేషన్లో ప్రివెంటివ్ అరెస్ట్ చేస్తున్నారు. అంటే అంతా సవ్యంగానే ఉంది, ఏం జరగడం లేదని చూపించడం కోసం ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. కానీ అట్లా లేదు. అట్లా ఉంటే ఇట్లా పురుగుల మందు తాగి చనిపోయే చని చనిపోవాలన్న కోరిక మనుషులకు ఎందుకు వస్తుంది? సో అంతా సవ్యంగా లేదు. ముఖ్యమంత్రి గారు పూర్తిగా విస్మరించారు ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలను. శాంతి భద్రతలు చాలా ఘోరంగా ఉన్నాయి. ఒక్క రోజే ఐదారు మర్డర్లు అవుతున్నాయి. సో అంతకన్నా ఇంకా ఘోరాలు జరుగుతున్నాయి. ఆ చిన్నారుల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. వాటి మీద ఫాస్ట్ ట్రాక్ కోర్టులు కూడా పెట్టలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉన్నది. ఇంకా గూండాగిరిగా కాంగ్రెస్ వాళ్ళు అయితే విచ్చలవిడిగా గూండాగిరి చేస్తూ ఉన్నారు. పట్టపగలే గుత్పకట్టెలు తీసుకొని కొడతా ఉంటే పోలీసు వాళ్ళు ప్రేక్షక పాత్ర చేస్తూ ఉన్నారు. దాని అందరి కారణం ఏంటంటే ముఖ్యమంత్రి గారికి రాష్ట్రంలో శాంతి భద్రత మీద ఏమాత్రం శ్రద్ధ లేదు. రాష్ట్రానికి హోంమంత్రి లేడు. అందుకొరకు ఇప్పుడు శ్రీరాముల శ్రీను గారి కుటుంబాన్ని ఆదుకోవాలి, ఆయన బతికించాలి. ఆయన బతకడం కోసం ప్రభుత్వం ఎంత ఖర్చైనా సరే కానీ ప్రభుత్వం అతనికి ఉన్నత స్థాయి వైద్యం అందించాలి, ఆయన కుటుంబాన్ని కూడా ఆదుకోవాలి. అదేవిధంగా ఈ వేధింపులకు కారకులైన ఆ సిఐ కానీ, ఆ ఎస్ఐ, ఆ కానిస్టేబుల్ కానీ ఎవరైనా వాళ్ళందరి వాళ్ళందరి మీద చర్యలు కూడా డిపార్ట్మెంట్ పరంగా చర్యలు తీసుకోవాలి. వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలి. అదేవిధంగా రాబోయే రోజుల్లో మళ్ళీ ఇంక ఇలాంటివి జరగకూడదంటే తప్పనిసరిగా పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా అంతర్గతంగా కౌన్సిలింగు, తర్వాత ఈ ఏవైతే బాధలు వివక్షలు ఏవైతే ఉన్నాయో అవి చెప్పుకోవడం కోసం ఒక ఛానల్ అనేది డీజీపీ కానీ ముఖ్యమంత్రి కానీ ఎవరో ఒకరు ఏర్పాటు చేయాలి. లేకపోతే ఇవన్నీ చెప్పుకోలేక పోలీస్ డిపార్ట్మెంట్లో ఏంటంటే యూనిఫామ్ వేసుకొని ఉంటారు. యూనిఫామ్ వేసుకుంటే మనమే అందరినీ రక్షించాలనో మన బాధలు ఎవరికి చెప్పుకోవడం అని చెప్పి అందరి ముందర పోయి ఏడవలేరు, లేకపోతే వాళ్ళ బాధలు ఎవరికి చెప్పుకోలేరు. ఇంట్లో కుటుంబ సభ్యులకు కూడా సరిగా చెప్పరు పోలీసు వాళ్ళు. అది పోలీసు కల్చర్. సో అట్లాంటప్పుడు మరి పోలీసుల లోపల ఇలాంటి బాధలు ఉండి, ఇలాంటి టెండెన్సీస్ ఉండి, ఇలాంటి వివక్ష గురైన వాళ్ళు వాళ్ళు చెప్పుకోవడానికి ఒక వేదిక అనేది ఉండాలి. ఆ వేదిక కూడా మరి ప్రభుత్వం కల్పించాల్సిన అవసరం ఉందని చెప్పి డిమాండ్ చేస్తూ మరి ఈ కుటుంబం వెనక బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా ఉంటుంది, వాళ్ళకు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకు అన్యాయం జరగనివ్వమని చెప్తూ మరి శ్రీరాముల శ్రీను గారు వెంటనే కోలుకోవాలని, అదేవిధంగా ఆయన ఈ పరిస్థితికి రావడానికి కారకులైన అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాను.